స్వామినాథన్ గారు అందరికీ సుపరిచిత వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక కమిషన్ వేసి దానికి రిపోర్ట్ పెట్టినప్పుడు రిపోర్ట్కి ఒక పేరు రాస్తాడు ఆయన. దాని టైటిల్ ఏం రాస్తారంటే serving the farmer is saving agriculture అంటాడు. అంటే రైతుకు సేవ చేయటం అంటే వ్యవసాయాన్ని రక్షించడం అని. అంటే రైతు లేని వ్యవసాయం ఏముంటుంది అంటే రైతు సంక్షేమాన్ని ఆలోచించకపోతే వ్యవసాయం మిగిలి ఉండదు. కాబట్టి ఇది కేవలం వ్యవసాయ కమిషన్ అని మాత్రం కాకుండా వ్యవసాయము మరియు రైతు సంక్షేమ కమిషన్ పేరు పెట్టాం. అంటే రైతు లేకున్నా వ్యవసాయం జరగచ్చు, మెకనైజేషన్ చేయటం రకరకాల పద్ధతిలో. కానీ ఈ దేశంలో రైతు లేకుండా వ్యవసాయం అనేది ఊహించుకోలేం. కాబట్టి రైతు సంక్షేమ కమిషన్లో వ్యవసాయంలో అందులో వచ్చిన మార్పు చేర్పులు ఇంకేమైనా వాళ్ళని ఆలోచన చేస్తూనే ఆ ఫలాలు రైతుకు దక్కాలి, రైతు సంక్షేమాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కమిషన్ పేరులోనే అట్లా పెట్టడం జరిగింది. ఫార్మర్ వెల్ఫేర్ విషయానికి వచ్చినట్లయితే ఇంతకుముందు పెద్దలు KodandaReddy గారు చాలా అంశాల దృష్టికి తీసుకొచ్చారు. అంటే రైతు వ్యవసాయంలో ఎదుర్కొంటున్న అన్ని రకాల సమస్యలపైన ఇప్పుడున్న విధానాలేంటి, ఇప్పుడున్న పథకాలేంటి, వాటిలో ఎట్లాంటి మార్పులు చేర్పులు చేయాలి అని ఆలోచన చేయటే బాధ్యతే కమిషన్ది.